పుస్తకం పేరు జానకి విముక్తి మొదటి భాగం. రచయిత Ranganayakamma. జానకి విముక్తి ముందు మాట. ఈ నవల 3 భాగాలుగా ఉంది. కాని ఇది రాయడం ప్రారంభించినప్పుడు ఇన్ని భాగాలు, ఇంత కథ నా దృష్టిలో లేవు. మొదటి దీన్ని కొంతవరకే రాశాను. అది ఆంధ్రజ్యోతి వారపత్రికలో సీరియల్గా వచ్చింది. తర్వాత అది పుస్తకంగా కూడా వచ్చింది. అప్పుడు దానికి ఒకటవ భాగం అనే పేరు లేదు. తర్వాత 2 సంవత్సరాలకు ఆ కథని ఇంకా పెంచి రాశాను. దానికి రెండవ భాగం అని పేరు పెట్టాను. దానివల్ల అంతకు ముందున్న కథ ఒకటవ భాగం అయింది. రెండవ భాగం కూడా ఆంధ్రజ్యోతి వారపత్రికలోనే సీరియల్గా ప్రారంభమైంది. అది చివరి వరకు అలాగే వచ్చి ఉంటే అదంతా కలిసి రెండవ భాగమే అయ్యేది. కాని అలా జరగలేదు. అది సీరియల్గా నడుస్తూ ఉండగా పత్రికవారు దాన్ని ఒకచోట ఆపేశారు. అప్పుడు అంతవరకు వచ్చిన దానికే రెండవ భాగంగా పేరు పెట్టి దాన్ని పుస్తకంగా తెచ్చాం. ఇంకా మిగిలి ఉన్నది మూడవ భాగమైంది. దాన్ని పత్రికివ్వాలనే తొందర లేకపోవడం వల్ల ఇంకా ఎక్కువ టైము తీసుకుని దాన్ని మళ్లీ మళ్లీ రాశాను. అది సీరియల్గా కాక పుస్తకంగానే వచ్చింది. ఈ 3 భాగాలు వేరువేరు కాలాల్లో రాసినవి కాబట్టి ఇవి గతంలో వేరువేరు పుస్తకాలుగానే ఉన్నాయి. 3 భాగాల వివరాలన్నిటినీ ఆ పుస్తకాలకు గతంలో రాసిన ముందు మాటల్లోనే చెప్పాను. ఇప్పుడు 3 భాగాలు కలిపి ఒకే సంపుటం అవుతున్నాయి. మొత్తం కథంతా ఒకే చోట దొరకడం పాఠకులకు ఎక్కువ సౌకర్యంగా ఉంటుంది. ఈ సంపుటంలో 3 భాగాలు కలిసి ఉన్నా స్పష్టత కోసం ఏ భాగం పేరు ఆ భాగానికి ఉంచుతున్నాను. అంటే ఇక్కడ కూడా 3 భాగాలు వేరువేరుగానే ఉంటాయి. ఈ భాగాలకు గతంలో రాసిన ముందు మాటల్లో నుంచే కొన్ని కొన్ని పేరాల్ని ఈ సంపుటంలో కూడా అవసరమైన చోట్ల చేరుస్తున్నాను. ఎక్కడెక్కడంటే ఒకటవ భాగానికి చివర్లోనూ, రెండవ భాగానికి మొదట్లో కొంత, చివర్లో కొంత, మూడవ భాగానికి చివర్లోనూ ఇలా చేర్చాను. వీటిని చూస్తే ఈ భాగాలకు సంబంధించిన వివరాలన్నీ తెలుస్తాయి. గతంలో ఈ భాగాలు వేరువేరు పుస్తకాలుగా ఉన్నప్పుడు ఒకటవ భాగం 3 ముద్రణలు, రెండవ భాగం 2 ముద్రణలు వచ్చిన తర్వాత ఆ 2 భాగాల్ని కలిపి ఒకే సంపుటంగా చేశాం. ఆ 2 భాగాల సంపుటం ఇప్పటికి 2 ముద్రణలొచ్చింది. ఈలోగా మూడవ భాగం 2 ముద్రణలయింది. ఇప్పుడు 3 భాగాలు కలిసిన సంపుటానికి ఇది మొదటి ముద్రణ. గత ముద్రణలతో పోలిస్తే ఈ సంపుటంలో కొన్ని సంఘటనల్లోనూ కొన్ని సంభాషణల్లోనూ అక్కడక్కడా చిన్న చిన్న మార్పులున్నాయి.
ఇక్కడ వాటి వివరాలు అనవసరం. ఎందుకంటే ఈ నవలని గతంలో చదవకుండా ఈ సంపుటాన్నే మొదటిసారి చదివేవారికి ఆ మార్పుల సంగతి అనవసరం. లేదా గతంలో చదివినా చాలా విషయాలు మరిచిపోయిన వారికి కూడా ఆ వివరాలు అనవసరం. గతంలో చదివి అదంతా గుర్తున్నవారు మళ్లీ ఈ సంపుటం కూడా చదివితే ఆ మార్పులు గ్రహించగలరు. అయినప్పటికీ ఆ మార్పుల గురించి అవసరమైన చోట్ల కొన్ని ఫుట్నోట్లిచ్చాను. గత ముద్రణలకు ఉన్న ముఖచిత్రాల్ని ఈ సంపుటంలో కూడా లోపలుంచాం. ఇక ఈ సంపుటమే రీప్రింట్ అవుతూ ఉంటుంది. Ranganayakamma, 7/4/2005. జానకి విముక్తి 1. చెల్లెలి సంసారం అంత సొగసుగా ఉందన్న సంగతి అంతవరకు తెలీదు సత్యనారాయణకి. మొదట్లో ఏవో కొన్ని సంగతులు విన్నాడుగాని పెళ్ళై 2 ఏళ్లు దాటినా ఇంకా ఇంతకాలానికి కూడా కోపాలా, దెప్పుళ్లా, పోట్లాటలా? గంట నుంచి చెబుతోంది జానకి అన్నతో. గంట నుంచి ఏడుస్తూనే ఉంది జానకి అన్నముందు. గంట నుండి నిర్ఘాంతపడి వింటున్నాడు సత్యనారాయణ. ఏడవకు, ఊరుకో అన్న మాటలు అతని నోటినుంచి రావడం లేదు. నిజంగానా, నిజంగానా అంటున్నాడు మధ్య మధ్య. చిచి, ఎలా భరిస్తున్నావు అంటున్నాడు మధ్య మధ్య. ఎప్పుడెప్పుడో జరిగిన విషయాలు చాలా చెప్పింది జానకి. ఇంకా చెబుతూనే ఉంది. వింటున్న కొద్దీ సత్యం కొతకొత ఉడుకుతున్నాడు కోపంతో. విని విని గొడ్లలాగున్నారుగాని మనుషుల్లా లేరు వీళ్ళు అన్నాడు అసహ్యంతో. విని విని ఇంకేం చెబుతావ్, బయల్దేరు, ఒక్క క్షణం కూడా ఇక్కడుండొద్దు అన్నాడు రోతపుట్టి. జానకి అదేమీ వినిపించుకోలేదు. చెబుతూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. అది కాదన్నయ్యా, ఒకసారి. జానకి, నాకసలు వినబుద్ధి వేయటం లేదు, విన్నది చాలు, అంతా అర్థమైంది. పరమ నీచులు వీళ్ళు, ఉత్త డబ్బురంధి మనుషులు. నీ మొగుడికి ఛీ, అసలు వాణ్ణి నీ మొగుడనడానికి అసహ్యం వేస్తోంది నాకు. వాడు ఉత్త గొడ్డులా ఉన్నాడు, పాత రాతి యుగంలో పుట్టవలసినవాడు. ఎంఎస్సీ వెలగబెట్టాడు, ఏం లాభం? ఇలాంటి ఎంఎస్సీ
Sample complete. Ready to continue?